సభ్యులందరికీ ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ముందుగా మనందరికీ గురుగారు అయినటువంటి బ్రహ్మశ్రీ పత్రిజీ గారు, అమ్మ స్వర్ణమాలమ్మ గారికి కృతజ్ఞతలతో సతీ సమేత సప్తఋషుల అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో, ఆది శంకరాచార్యుల అనుగ్రహంతో మరియు శైలేష్ మాస్టర్ యొక్క ఆశీస్సులతో ఈరోజు మనం శ్రీ దేవి భాగవతం నిత్య పారాయణం మొదలు పెడతాము. శ్రీమాత్రే నమః. శ్రీ దేవి భాగవతము నిత్య పారాయణము పంచమ స్కందము మనకు వినిపించడానికి వస్తున్నటువంటి వారు రాధా మేడం గారు. రాధా మేడం, మీకు సర్వం విశ్వమయం గ్రూప్ తరపున స్వాగతం, సుస్వాగతం. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. Thank you Rama madam. సర్వం విశ్వమయం గ్రూప్ సభ్యులకు, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ ఆత్మ ప్రణామాలు. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధా ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో వందే పార్వతీ పరమేశ్వరో. శృతి స్మృతి పురాణమాలయాం కరుణాలయాం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. నారాయణ సమారంభం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరం. కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా వాణ్యేకాసమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతి ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవం నారాయణి నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియార్వే బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావత్ కరోమి యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. శ్రీదేవి భాగవతము పంచమ స్కందం. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
నిన్నటి పారాయణలో జనమేజయ మహారాజు వ్యాస భగవానుని అడుగుతాడన్నమాట. పురాణ కాలంలో ఆ అంబికను, ఆ జగదంబను ఎవరు ఎలా ఆరాధించారో, ఎలా ప్రసన్నురాల్ని చేసుకున్నారో, ఏ ఏ ఫలాలు పొందాలో ఆ విశేషాలన్నీ నాకు చెప్పండి అన్నప్పుడు ఇక్కడ వ్యాస భగవానుడు సమాధి సురధుల వృత్తాంతాన్ని చెప్పడం జరుగుతుంది. అయితే అది స్వారోచిష మన్వంతరము అంటే ఇప్పుడు మనం ప్రస్తుతము 7వ మన్వంతరంలో ఉన్నాము. 2వ మన్వంతరంలో జరిగిన కథను చెప్తున్నాడు వ్యాస భగవానుడు. సురధుడు అనే ఒక మహారాజు ఉండేవాడు. ఆయన చాలా ధర్మబద్ధమైన పరిపాలన చేస్తూ సత్యవాది అయి గురుభక్తితోటి ఏకపత్ని వ్రతుడై దానగుణంలో చాలా మేటి అయి అతడు మంచి జీవితాన్ని గడుపుతూ ప్రజలందరినీ మన్నలను పొందుతూ ఉన్నాడు. అయితే ఇలా ఉండగా ఒక రోజు ఏం జరుగుతుందంటే ఎక్కడో పర్వతాల దగ్గర నివాసమున్న మ్లేచ్చులు అంటే విదేశీ రాజులు వాళ్ళు అసూయ ద్వేషాలతోటి శత్రుత్వం పెంచుకొని ఈ సురధుడి యొక్క రాజ్యం మీదికి దండెత్తి వస్తాడు. వచ్చి వాళ్ళు ఎలా అంటే అశ్వ హస్తి రథ పదాది అంటే 4 రకాల సైన్యంతోటి, అశ్వాలతోటి, అశ్వదళంతోటి, ఏనుగుల దళంతోటి, రథదళంతోటి, పాద సైన్యంతోటి ఇలా మదగర్వితులై వాళ్ళందరూ వచ్చి సురధుడి దగ్గరికి వచ్చి ఆయన రాజ్యం మీద పడి ఆయన తోటి యుద్ధం చేస్తారు. అయితే ఇక్కడ సురధి ఎంత సైన్యం ఉన్నా, సైన్య బలం తన దగ్గర ఉన్నా గాని వాళ్ళను ఎదిరించలేకపోయి ఓడిపోవడం జరుగుతుంది. దురదృష్టవశాత్తు సురధుడు అనే రాజు విదేశీ రాజుల వల్ల ఓడిపోయి అతడు అక్కడి నుంచి యుద్ధరంగం నుంచి ప్రాణాలు కాపాడుకోవడం కోసం పారిపోయి ఎక్కడో ఒక కోటలోనికి పరిగెత్తుతూ ఉంటాడన్నమాట. ఇంకా మంత్రులందరూ, ఆ రాజ్యంలో ఉన్న మంత్రులందరూ ఈ విదేశీ రాజులు దగ్గర ఆ శత్రుపక్షంలోనికి వెళ్ళిపోతారు. వాళ్లకు భయపడి వాళ్ళు ఎక్కడ చంపేస్తారన్న భయంతోటి అందరూ ఈ విదేశీ రాజులు ఎవరైతే ఆశ పెడతారో ఈ సురధి రాజ్యంలో ఉన్న రాజులందరూ వాళ్ళకి లొంగిపోతారు. అయితే ఈ రకంగా మొత్తము రాజ్యం అంతా పెళ్ళాం పిల్లలందరినీ వదిలేసి సురధుడు ఎక్కడికో పారిపోతాడు.
ఫోన్ వస్తుంది.
అంటే అప్పుడు అనుకుంటాడన్నమాట, తల్లిదండ్రులు, తోబుట్టులు, బంధుమిత్రులు, గురువృద్ధులు ఏ అనుబంధాలైనా గాని పరిగణనకు రావు.
సీత. మీ మమ్మీ ఉండట్లేదు.
అంటే ఆశ, దురాశ అనేది ఎంత పనైనా చేపిస్తుంది కదా, అది
కట్ చేయాలంటే అది కట్ చేయాలి. ఫోన్ వస్తుందమ్మా. సరే.
ఎంత పనైనా చేయిస్తుందని అందరినీ ద్వేషించుకొని ఇంకా అతను ఎక్కడికో పారిపోవడం జరుగుతుంది. మ్యూట్ లో పెట్టుకోండి అమ్మా.
అయితే అలా పారిపోగా పారిపోగా ఈ సురధుడు అతడు వెళ్తూ వెళ్తూ ఉంటే అతనికి ఒక ఆశ్రమం కనిపిస్తుంది. ఎక్కడికో తెలియని చోటికి అతను పారిపోతాడు. అక్కడ అతనికి ఒక ఆశ్రమం కనిపిస్తుంది. అది ఎవరిది ఆశ్రమం అంటే సుమేధనుడు అనే అతని ఆశ్రమం అన్నమాట. అక్కడ ఆ వృక్షాలతోటి పచ్చగా కనువిందుగా ఉంటుంది ఆ ఆశ్రమము. మధ్యలో అక్కడ ప్రవహిస్తున్న నది, మళ్ళీ అక్కడ ఎంత మంచి ప్రకృతి అంటే అక్కడ ఉన్న మృగాలు, పక్షులు అందరూ సహజంగా స్నేహభావంతో అందరూ కలిసిమెలిసి ఉంటారు. ఇంకా అక్కడ శిష్యులు కూడా అందరూ వేద అధ్యయనము చేస్తూ ఉంటారు, ధ్యానం చేస్తూ ఉంటారు. మళ్ళీ అక్కడ అందరూ మంచిగా స్నేహభావంతో మెదులుతూ ఉంటారు. అక్కడ ఉన్న ఆ ప్రకృతిని చూసి, ఆ నానా పుష్ప పరిమాణాలు, ఆ సర్వప్రాణ కోటిని చూసి అది స్వర్గంలాగా అనిపించింది అతనికి. ఆ ఆశ్రమాన్ని చూడగానే సురధుడి మనసు చాలా తేలికైతుంది. ఇక్కడ యుద్ధం నుంచి ప్రాణాలు కాపాడుకోవడానికి పారిపోయిన అతనికి ఒక మంచి ఆశ్రమం కనిపించేసరికి కొంచెం ప్రాణం లేచి వచ్చినట్టయి అతని భయమంతా పోయి ఇక్కడే సుఖంగా నేను జీవితాన్ని గడుపుతాను అని ఒక విశ్వాసంతోటి అక్కడికి వెళ్ళిపోవడము జరుగుతుంది. ఆ ఆశ్రమంలోనికి వెళ్తాడు. వెళ్ళి అక్కడ ఆశ్రమంలో కాలు పెట్టగానే అక్కడ వటవృక్షం దగ్గర ఒక వ్యక్తి, ఒక అతను, ఒక ముని తపస్సు చేస్తూ పద్మాసనం వేసుకొని తపోమునిని చూస్తాడన్నమాట. అతను మూర్తి భవించినట్టుగా ఉంటాడు. ఆయన చుట్టూ అందరూ శిష్యులు కూర్చొని వాళ్ళు కూడా అందరూ వేదాలను అధ్యయనం చేస్తూ ఉంటారు. వాళ్ళందరూ ఎలా ఉన్నారంటే ఆత్మ జ్ఞానంతోటి, మరి అందరూ స్నేహభావంతోటి వీళ్ళందరినీ చూడగానే ఈ సురధుడికి కళ్ళు చెమరిల్లినాయి. అంటే అతనికి కళ్ళలోంచి ఆనంద బాష్పాలు అనేది వచ్చాయన్నమాట. ఎందుకంటే అప్రయత్నంగా అతడు అక్కడ ఆశ్రమానికి చేరుకున్నాడు. అక్కడ ఆయనకున్న దుఃఖాన్నంతా మర్చిపోయి ఆయన ఆత్మ ప్రక్షాళన చేసుకుంటున్నాడు. అంత దూరంలో ఆశ్రమంలో ఉన్న వాళ్ళందరినీ చూడగానే ఆయనకి కొంచెము జీవితం మీద ఆశ అనేది మళ్ళీ కలుగుతుంది. అక్కడ ఆ ముని ఇతన్ని చూడగానే శుభమస్తు, నీకు మేలు కలుగునుగాక అనేసి ఆ మహర్షి ఇతన్ని దీవించడం జరుగుతుంది. ఇంకా శిష్యుణ్ణి పిలిపించి అతనికి ఒక ఆసనం వేయించి అక్కడ కూర్చోబెడతాడు. కూర్చోబెట్టినప్పుడు ఈ సురధుడు మౌనంగా వెళ్ళి అక్కడ కూర్చుంటాడు. ఈ రాజు సురధుడు అనే రాజు కూర్చుంటాడు. ఇప్పుడు సుమేధనుడు అనే ముని అతనికి అన్ని మర్యాదలు చేయించి, మీరు ఎవరు, ఎందుకు వచ్చారు? మీరు ఏదో బాధలో ఉన్నట్టుగా చింత చేస్తున్నట్టుగా కనిపిస్తున్నారు, కారణం ఏమిటి అని ప్రశ్నలను వేస్తాడు. మొదలు అన్ని మర్యాదలు అయిన తర్వాత నిదానంగా అతన్ని అడుగుతారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీరేంటి ఇంత బాధలో ఉన్నారు అన్నట్టుగా ప్రశ్నలు వేసినప్పుడు ఇంకా సురథుడు ఇంకా ఆ బాధలోంచి బయటికి రాలేక అతనికి ఏమీ చెప్పడు, మౌనంగా ఉంటాడు. ఆ మునితోటి ఏమీ మాట్లాడడు. అయితే అప్పుడు ఆ ముని అంటాడు, మీరు బాధపడకండి, మీ బాధ ఏముందో నాకు చెప్పండి, అది ఒకవేళ రహస్యం అయితే నాకు చెప్పకండి, లేకపోతే అది ఎలాంటిదైనా పర్వాలేదు, మీ కోరికను నేను తీరుస్తాను అని చెప్పగానే ఈ సురథుడు ఆ మహర్షితోటి అంటాడు, నేను ఒక సామ్రాజ్యానికి రాజును, నేను ఒక శత్రువుల చేత విదేశీ రాజులతోటి నేను మోసపోయాను, నా రాజ్యాన్ని, నా రాజ్య పట్ట మనిషిని అందరినీ వదిలేసి నేను ఇక్కడికి ఇలా పారిపోయి వచ్చాను, ఇప్పుడు నన్ను మీరే రక్షించాలి అనేసి ఈ రకంగా ఆయనతో మాట్లాడతాడు. శత్రువులను దారుణంగా భయపెట్టి నా సామ్రాజ్యాన్ని మొత్తము వాళ్ళు ఆక్రమించుకున్నారు విదేశీ రాజులు, నన్ను రక్షించండి అని మళ్ళీ అతడు తన బాధనంతా చెప్పుకొని ఏడుస్తాడు. ఇంకా సుమేధుడు అనే ముని అతన్ని లేవనెత్తి దగ్గరగా కూర్చోబెట్టుకొని ఒక అభయం ఇస్తాడు. మీరు ఈ ఆశ్రమంలో ఉండండి, ఇక్కడే ఉండండి, మీకు ఇక్కడ ఎలాంటి శత్రు భయం అనేది ఉండదు, ఇక్కడికి వచ్చేటి వాళ్ళందరూ మంచి తపోబల సమన్వితులు, ఇక్కడ హింస అనేదే ఉండదు, ఎలాంటి హింస మీకు ఈ దరిదాపులకు కూడా మీకు కనిపించదు, ఇక్కడ అందరూ మంచి స్నేహభావంతో వనవృత్తితో జీవించే వాళ్లే, అంత కందమూలాలు తినేవాళ్లే, అందరూ ధ్యానం చేసుకునే వాళ్లే, మీరు ఇక్కడ వీళ్ళతో గడపండి, మీకు నేను అభయం ఇస్తున్నాను అనేసి చెప్పగానే ఈ సురథుడు అనే రాజు ఎంతో సంబరపడిపోయి అక్కడ ఉన్న నియమాలు అంటే ఏదైతే ఉన్నాయో ఎలాంటి హింస లేదు, అందరితో మైత్రి భావంతో ఉండాలి అనేసరికి అన్నిటికీ ఇతను అంగీకరించి, రాజు కాబట్టి ఇక్కడ కందమూల ఫలాలనే మేము తింటాము అంటే అక్కడ దొరికిన చెట్లలోంచి వచ్చే ఫలాలనే వాళ్ళు తింటారు, మాంసాలు అలాంటివి తినరన్నమాట, ఎలాంటి హింస ఉండదు. అయినా అతడు ఒప్పుకొని శుచిగా ఉండడానికి ఇలా జీవితం గడపడానికి ఇష్టపడతాడు. ఇలా ఒక రోజు ఎందుకో హఠాత్తుగా ఈ సురథుడు అనే రాజుకి తన పాత జ్ఞాపకాలన్నీ, కాలం ఇలా గడుస్తూ ఉంది కానీ తన పాత జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చాయి. అక్కడ రాజ్యంలో ఎలా ఉందో, నా రాజ్యం ఎలా ఉందో, ఈ విదేశీ రాజులు ఆక్రమించి నా రాజ్యాన్ని ఏం చేశారు, నా రాజ్యంలో ఉన్న ఈ సైన్యము, ఈ ఏనుగులు, గుర్రాలు ఇవన్నీ ఏమైపోయాయో, ఆ సేవకులందరూ, నా రాజ్యంలో ఉన్న ప్రజలందరూ అందరూ వీళ్ళకి బానిసలైపోయారేమో, నేను అప్పుడు ఎంతో హాయిగా, ఉల్లాసంగా, సంతోషంగా ఉండేవాణ్ణి, ఇప్పుడు నేను ఏడుస్తూ ఇలా ప్రాణాలు చేతబట్టుకొని రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. నేను సంపాదించిన కోశాగారం అంటే సంపద అదంతా ఉందో లేదంటే ఖాళీ అయిపోయిందో, ఈ విదేశీ రాజులు మొత్తము వాళ్ళ వ్యసనాలకు, మద్యపానాలకు, వాళ్ళ ద్యూత క్రీడలకు, అన్ని అంటే వాళ్ళ విలాసాలకు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా ఖర్చు పెట్టేసి ఉంటారేమో అనేసి ఈ రకంగా ఎన్నో ఆయనకు అన్ని రాజ్యంలో ఏం జరుగుతుందో అనేసి ఒక ఆలోచన అనేది మొదలైపోయింది. ఇంకా అలా కూర్చొని ఒక చెట్టు నీడన కూర్చొని ఇలా ఆలోచిస్తూ ఉంటుంటే అతడికి అదే వైపులో అదే ఆ చెట్టు నీడ సెకండ్కై ఒక అతను వస్తాడన్నమాట. అతడు కనిపించి, అతడు ఎవరంటే అతడు కూడా ఎవరో ఒక వ్యక్తి అన్నమాట. అక్కడ కనిపిస్తాడు. అతను కూడా దిగులుగా, అతని మనసులో కూడా ఏదో బాధగా వస్తూ ఈ సురధుడు ఉన్న చెట్టు దగ్గరికి వచ్చి అతను నిలబడతాడు. నిలబడినప్పుడు ఈ రాజు అడుగుతాడు, ఎవరు నువ్వు, ఎందుకు ఇలా వచ్చావు, నిజం చెప్పు, నేను నీ మిత్రుణ్ణి అనుకో అనేసి అని చెప్తాడన్నమాట. అప్పుడు ఆ సురధుడు మాట్లాడిన మాటలకి అతడు వైశ్యుడు అన్నమాట. ఆయన కొంచెం ధైర్యం వచ్చేసి ఆత్మీయతగా అతడు చెప్తాడు, నేను ఒక వైశ్య జాతీయుణ్ణి, నేను వ్యాపారం చేసుకునేవాణ్ణి, నా పేరు సమాధి, ఇతని పేరు సమాధి. అయితే నేను ఒక బాగా ధనవంతుణ్ణి మరియు ధర్మ తత్పరుణ్ణి. అయితే ఏంటి, ఈ రోజు నా బ్రతుకు ఎలా అయిపోయిందంటే నా పెళ్ళాం పిల్లలే నన్ను ఇంట్లోంచి వెళ్ళగొట్టారు. వాళ్లకు ధనలోభము, వాళ్ళకున్న ధనం మీద ఉన్న అత్యాశ, దురాశ ఈ పని చేయించింది. వాళ్ళు ఇలా దుర్మార్గులుగా నన్ను ఇంట్లోంచి గెంటి వేశారు అని చెప్తూ బాధపడుతూ ఉంటారు. అప్పుడు ఆయన అడుగుతాడు ఈ సమాధి, మీరెవరు అసలు, మీరెందుకు ఇక్కడ ఈ ఆశ్రమం దగ్గర ఈ చెట్టు నీడలో కూర్చున్నారన్నప్పుడు ఈయన చెప్తాడు, నేను కూడా ఒక రాజునయ్యా, ఒక రాజ్యానికి రాజును నేను, విదేశీ రాజుల వల్ల నేను కూడా నా రాజ్యాన్నంతా పోగొట్టుకొని పెళ్ళాం పిల్లల్ని రాజ్యాన్ని మొత్తం అన్నిటినీ వదిలేసి నా ప్రాణాలు కాపాడుకోవడం కోసము ఇలా వచ్చాను అని ఇద్దరు కలిసి మాట్లాడుకొని ఇంకా ఇద్దరు స్నేహితులు అయిపోతారు. అయిపోయిన తర్వాత ఇతడు చెప్తాడు రాజు, ఇంకా నువ్వు అన్ని దుఃఖించకు, నువ్వు అన్ని మర్చిపోయి ఇక్కడ నాతో పాటు ఉండు, ఈ ఆశ్రమంలో మనము ప్రశాంతంగా గడపచ్చు అనేసి ఇద్దరు మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడున్న ఈ సమాధి అనేట ఆయనకి ఇట్లా కొన్ని రోజులు కాలం గడిచిపోయాక మళ్ళీ ఆయనకు ఆయన భార్య పిల్లలు పుత్రులు గుర్తుకొస్తారన్నమాట. నా ఇల్లాలు ఏమైపోయిందో, నా పిల్లలు ఏమైపోయిందో, నా ఇల్లు ఏమైపోయిందో, వాళ్ళు ఎలా ఉంటున్నారో, ఏం చేస్తున్నారో అని మళ్ళీ ఆయన బాధపడతాడు. ఒకప్పుడు రాజు బాధపడతాడు, ఇప్పుడు ఈ రాజు దగ్గరకు వచ్చిన ఈ వైశ్య జాతీయుడు సమాధి అని ఆయన ఇతను బాధపడతారు. ఇద్దరు ఇలా వాళ్ళ జ్ఞాపకాలు, వాళ్ళలో వాళ్ళ గతం తాలూకు జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకొని ఇలా బాధపడుతూ ఉంటారు. ఈ మళ్ళీ వీళ్ళు రాజు అంటాడు, నీకెందుకు ఈ వెర్రితరము, నిన్ను ఇంట్లోంచి వాళ్ళు తరిమి కొట్టారు కదా, నువ్వెందుకు బాధపడుతున్నావు, అన్ని వదిలేసేయి అని చెప్తుంటారు. ఇద్దరు స్నేహితులైపోయి ఇలా ఒకరికొకరు మాట్లాడుకొని, కానీ ఎంత చెప్పినా కానీ వాళ్ళిద్దరికి ఎప్పుడో ఒకప్పుడు వాళ్ళ పాత జ్ఞాపకాలన్నీ గుర్తొస్తాయి. పెళ్ళాం పిల్లలు ఈయనకు గుర్తొస్తారు, ఆ రాజుకేమో తన రాజ్యము, తన పెళ్ళాం పిల్లలు ఆయనకు గుర్తొస్తారు. ఎంతైనా మానవులే కదా, అలాంటి వాళ్ళు కాబట్టి ఎంత పారిపోయి వచ్చినా, ఎంత దూరంగా ఉన్నా అని వాళ్లకు సంసారం మీద ఉన్న ఆశ, వ్యామోహం వల్ల మళ్ళీ వాళ్ళ సంసారాలు, పెళ్ళాం పిల్లలు ఇవన్నీ గుర్తుకొస్తాయన్నమాట. ఇంకా వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకొని బాగా దుఃఖపడుతూ ఉంటారు. మన ఇద్దరి బెంగలు, మన ఇద్దరి దుఃఖాలు తీరడానికి ఏదైనా ఉపాయం ఉందా అనేసి స్నేహితులు అయిపోతారు. ఇక్కడ రాజును సురధి ఇద్దరు స్నేహితులైపోయి వాళ్ళిద్దరు మాట్లాడుకుంటారు. ఇక్కడ రాజ్యం గుర్తొచ్చినప్పుడల్లా ఈయన బాధపడుతున్నాడు, పెళ్ళాం పిల్లలు గుర్తొచ్చినప్పుడు ఆయన బాధపడుతున్నారు. కాబట్టి మనం వెళ్ళి మన మహర్షిని అడుగుదాము, మనకి ఏదో ఒక ఉపాయాన్ని అతడు చెప్తాడు అనేసి ఇద్దరు నిర్ణయించుకొని సుమేధో మహర్షి దగ్గరికి వెళ్తారు. ఎవరు? ఈ రాజును సమాధి ఇద్దరు కలిసి సుమేధో మహర్షి ఎవరైతే ఆశ్రమంలో ఉంటారో
అరే, ఇది ఫోన్ వస్తుంది, చేసుకోమా. ఇరవై అది
ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడతారన్నమాట.
అట్లే ఇది అత్తమ్మ నిల్లురా.
మహర్షి, ఇతడు ఈ వైశ్యుడు నాకు మిత్రుడయ్యాడు. భార్యాపుత్రులు వెళ్ళగొడితే ఇక్కడ అడవిలోకి వచ్చాడు. ఇతడి కుటుంబ సభ్యుల గురించి ఇతను ఏడుస్తున్నాడు. నేను కూడా నా రాజ్యము ప్రజలు గుర్తుకు వచ్చి కళ్ళు చెమ్మగిల్లి నేను కూడా ఇలాగే దుఃఖపడుతున్నాను. ఎంత ఆలోచించినా మనసులోంచి మేము వీటిని తొలగించుకోలేకపోతున్నాము. నా వెర్రిగాని నాకు రాజ్యము, ఈ ఏనుగులు, గుర్రాలు ఇవన్నీ సేవకులు ఎలా ఉన్నారు అనే ఆలోచనలు వస్తున్నాయి. నా కోశాగారంలో నా సంపద ఏమైపోయిందో అనేసి నిద్ర పట్టడం లేదు అనేసి ఈ రకంగా వీళ్ళిద్దరూ కలిసి ఆ మహర్షికి చెప్తున్నారు. మా మనస్సు భ్రాంతిని వదులుతలేదు, స్థిరంగా నిలబడటం లేదు అనేసి మా మనస్సు నిలకడగా ఉండాలంటే మాకేదైనా ఒక అద్భుతము మీరు చెయ్యాలి, ఏదైనా మీరు మార్గం చూయించాలి, ఎంతగా వదులుకుందామన్నా అని సాధ్యపడటం లేదు అనేసి వీళ్ళిద్దరూ ఈ భ్రాంతికి, ఈ మోహానికి మేము ఎందుకు వశులైపోయాము, ఎంతకాలం బాగున్నా గానీ మళ్ళీ మాకు ఇవన్నీ గుర్తొస్తూనే ఉన్నాయి, సంసారాలు ఇవన్నీ గుర్తొస్తున్నాయి, వాటి నుంచి మేము ఎలా బయటపడాలి అనేసి అడుగుతాడు. అప్పుడు ఆ మహర్షి చెప్తాడు, మహారాజా, మోహము మోక్షము వీటికన్నిటికీ కారణం ఏంటంటే ఆ మహామాయ అనే ఒక శక్తి ఉంటుంది. ఆ సకల చరాచర వస్తుజాలానికి అంటే మొత్తం జగతికి ఉత్పత్తి ఆమెనే, ఆ మాయాశక్తియే. బ్రహ్మాది దేవతలు గాని, అష్టదిక్పాలకులు గాని, సూర్యచంద్రులు గాని, గంధర్వ యక్ష కిన్నెరలు గాని, దానవ మానవ జాతులు గాని, పక్షులు గాని, ఏదైనా గాని, పశుపక్షాదులు గాని, ప్రతి ఒక్కటి కూడా సమస్త ప్రాణకోటి కూడా మొత్తము ఆ మాయ యొక్క ఆధీనంలోనే ఉంటుంది. ఆ మాయాధీనమైన ప్రతి ప్రాణికి అంటే మనం అందరం జన్మ తీసుకున్నప్పుడు మనుషులే కానివ్వండి, రాక్షసులే కానివ్వండి, పశుపక్షాదులే కానివ్వండి, సకల ఏదైనా కానీ ప్రతి ప్రాణికి మోక్షము బంధం అనేటిది తప్పదు. వాళ్ళు అందులోనే ఆ మాయలోనే ఉంటారు.
ఈ వలలో పడేసే ప్రాణకోటినంతటికి తన ఆధీనంలో ఉంచుకొని ఆమె ఆటాడిస్తుంది. ఆమెనే ఆ మాయాశక్తి, ఆమెనే ఆ జగదంబిక. బ్రహ్మాది దేవతా నాయకులే ఈ మాయను వదిలించుకోలేకపోతున్నారు. ఇంకా మీరు మానవ మాతృలు, మీరెలా వదిలించుకుంటారు అనేసి, అందులో నువ్వు రాజువి, నీకు ఇంకా చాలా సైన్యము, కోశాగారం ఇవన్నీ ఉంటాయి కాబట్టి నువ్వు ఇంకెక్కువగా ఆలోచిస్తున్నావు. ఈ మాయ నుంచి బయట ఎవరు పడలేరు. ఈ మాయ మొత్తము ఆ సర్వము ఆ జగన్మాత యొక్క ఆధీనంలోనే ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా మనిషి జన్మ తీసుకొని మళ్ళీ పోయే వరకు ఈ బంధాలలో ఇలాగే చిక్కుకొని ఉంటారు. అది మొత్తము అంతమొందే వరకు అలాగే ఉంటారు అనేసి ఈ మహర్షి చెప్పి, దాని తర్వాత ఆయన ఇంకొక వీళ్ళకి బయట తేరుకోవడానికి ఒక ఉపాయాన్ని చెప్పడం జరుగుతుంది. ఆ ఉపాయం ఏంటో రేపటి పారాయణలో చూద్దాము. దీనితో ఈ పారాయణము ఇక్కడికి సంపూర్ణం. సర్వం శ్రీ జగన్మాత చరణారవిందార్పణమస్తు. స్వస్తి. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
రమా మేడం
మ్యామ్
పాడతారా?
చూస్తున్నా. అదే ఓకే. ఒక చిన్న శ్లోకం చెప్తాను.
చెప్పండి.
అంటే ఈ అమ్మవారివి దశ మహావిద్యా దేవి స్థితిలో కాళీ అయిపోయింది, తార అయిపోయింది. ఈరోజు షోడశి. ఆది మధ్యాంతరహిత మహామాయా విలాసిని సమస్త జగదాధారా సర్వ సంజీవనోస్తుకా శ్రీచక్రరాజ నిలయా శ్రీ విద్యా మంత్ర విగ్రహ నవచక్రక్రమాదేవి రాజరాజేశ్వరి శివా త్రిపురా భైరవీ చైవ లలితా షోడశీ తథా శివప్రియా శివారాధ్యా సదా శివ కుటుంబిని శివదాస్తు సదా మహ్యం శ్రీమత్త్రిపుర సుందరీ శ్రీమత్త్రిపుర సుందరీ. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. సెషన్ క్లోజ్ చేసుకుందామా?
అలాగే.